ఉత్కంఠభరితమైన మధుబాబు గారి సోషియో క్రైమ్ థ్రిల్లర్ సిరీస్లో వెట్టి అరవై మూడవ భాగం. ఎంత మాటన్నావురా భడవకానా? గుడ్డొచ్చి పిల్లను వెక్కిరించినట్టు నీకు తాతయ్య వయసున్న నన్నే వెక్కిరిస్తున్నావుగా అంటూ తను కూర్చున్న బండరాయి మీది నుంచి చివాలున లేచాడు పిచ్చి పూజారి. ఎర్రబడిపోయింది ముఖం. విపరీతమైన కోపంతో పళ్ళు బిగుసుకున్నాయి. ఈ మార్పును చూసేసరికి చెమటలు పట్టేశాయి ప్రస్తుత పూజారికి. గిరుక్కున వెనుతిరిగి ఆలయ ఆవరణలోకి పరిగెత్తుతున్నట్టుగా వేగంగా వెళ్ళిపోయాడు. ఆగరా, ఆగు, ఆగిపో, నిన్ను వదిలిపెట్టేది లేదు అంటూ తను కూడా అటుకేసి కదలబోతున్న పిచ్చి పూజారి దారికి అడ్డుగా నిలబడ్డాడు వెట్టి. నువ్వా? తన కోపం మరిచిపోయినట్టు ఆశ్చర్యంగా అన్నాడు పిచ్చి పూజారి. నేనే స్వామీ, నవ్వుతూ అన్నాడు వెట్టి. నీతో మాట్లాడవలసిన అవసరం నాకు లేదు. వెళ్ళిపో, వెంటనే నా ముందు నుంచి దూరంగా వెళ్ళిపో, పళ్ళు బిగబడుతూ అన్నాడు పిచ్చి పూజారి. వెళ్ళకపోతే ఏం చేస్తారు? మరింత వినోదంగా చూస్తూ అడిగాడు వెట్టి. ఇంకా ఇంకా ఎర్రగా మారిపోయింది పిచ్చి పూజారి వదనం. పటపటమని పళ్ళు కొరుకుతూ చుట్టూ చూశాడు. రాతినో రప్పనో ఎత్తిన ముఖం మీదికి విసిరికొట్టాలన్న కోరిక గనుక మీకు ఉన్నట్లయితే మీ వెనకే ఉందొక బండ, చూసుకోండి, నవ్వుతూనే అన్నాడు వెట్టి. పిచ్చి పూజారి అంతకు ముందు వరకు కూర్చుని ఉన్న బండకు దగ్గర్లోనే ఉన్నది ఇంకో చిన్న రాయి. ఒక అడుగు అటుకేసి వేసి సడన్గా ఆగిపోయాడు పిచ్చి పూజారి. ఎందుకంటే ఆ చిన్న రాయి దగ్గరే నిలుచుని ఉన్నాడు బండోడు. నన్ను విసరమంటారా పూజారయ్యా? గురిచూసి గుండెల మీద పడేస్తాను, నవ్వుతూ అన్నాడు అతను కూడా. అయోమయమైపోయింది పూజారయ్యకి. అతని వంక వెట్టి వంక మార్చి మార్చి చూసి ఒక్కసారిగా ఇంకో పక్కకు కదిలాడు. వేగంగా పొదల్లోకో పుట్టల మధ్యకో పారిపోయి ఉండేవాడే. సడన్గా ఆ దారిలో ప్రత్యక్షమయ్యాడు బండోడి స్నేహితుడు. అన్నయ్యకి మీతో చాలా పెద్ద పని పడిందట, కాస్తంతాగి అదేమిటో తెలుసుకున్న తర్వాత వెళ్ళండి అంటూ చేతులు అడ్డు పెట్టాడు. నన్ను హింసించటానికి వచ్చిన యమలోళ్లు మీరు. మీకేం ద్రోహం చేశానని చెప్పి ఇలా చెండుకు తింటున్నారు? పారిపోవటానికి కుదరని పని అని అర్థమైంది కాబోలు జీరపడిన కంఠంతో బిగ్గరగా అరిచాడు పిచ్చి పూజారి. మాటలతో సమాధానం చెప్పలేదు వెట్టి. నెమ్మదిగా అతన్ని సమీపించి భుజం పట్టుకున్నాడు. నిలబడి చెప్పే మాట కాదు ఇది, కుదురుగా కూర్చోవాలి, రండి.
అంటూ రేకుల షెడ్ దగ్గరికి నడిపించాడు. మరమనిషి మాదిరి అడుగులు వేసి అతను చూపించిన చోట కూర్చున్నాడు పిచ్చి పూజారి. నేను బండోడి నాయన దగ్గరికి పోయి గతంలో జరిగినవన్నీ వివరంగా వినివచ్చాను. ఆలయంలో ఉన్న తల్లికి జరిగిన అవమానాన్ని సరిచేయందే పరిస్థితులు చక్కబడవని తెలుసుకున్నాను అంటూ మొదలుపెట్టాడు వెట్టి ఆయన ఎదుట కూర్చుంటూ. నీ వల్లేమవుతుంది? నిన్ను మించిన వాళ్ళెంతోమంది ఏదో చేసేద్దామని అనుకుని వెల్లకిలా పడిపోయారు. నోరు మూసుకొని అవతలికి పో ఉన్నట్లుండి మహాగీరగా అన్నాడు పిచ్చి పూజారి. సన్నపాటి చీపురు పుల్ల వంటి చిన్న చెట్టు కొమ్మ ఒకటి పడి ఉంది షెడ్ ముందు భాగంలో. చేతిని చాచి దాన్ని అందుకున్నాడు వెట్టి. చిన్న చిన్న గీతలతో పఠాన్ క్యాంప్ని నేలమీద చూపించాడు. ఆకలి బాధను తట్టుకోలేక బండోడితో తను ఎటుపక్కకు పోయాడో గీసి మరీ చూపించాడు. క్రమక్రమంగా మాయమవుతూ వచ్చింది పిచ్చి పూజారి ముఖంలోని కోపం. పూత్కారం చేస్తూ తమను అడ్డుకున్న పామును గురించి అతను చెప్పటం మొదలుపెట్టిన వెంటనే పూర్తిగా మటుమాయమైపోయింది. ఆర్ద్రమైపోయాయి కళ్ళు. జలజలా బుగ్గల మీదకి రావటం మొదలుపెట్టాయి కన్నీళ్లు. ఆ పొదలో పడి ఉంది కోలముఖం రాయి. దాన్ని ముట్టుకోవటానికి పట్టుకోవటానికి భయపడి వట్టి చేతులతో వెనక్కి వచ్చేశాను. ఇప్పుడేం చేయాలో చెప్పవలసింది మీరే అంటూ మాటల్ని ముగించాడు వెట్టి. వేగంగా కదిలి అతని తలను తన గుండెలకు అదుముకుంటూ వెక్కి వెక్కి ఏడ్చాడు పిచ్చి పూజారి. ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు దూరంగానే నిలబడి ఉన్న బండోడు అతని స్నేహితుడు. కష్టాలు తీరిపోయే సమయం వచ్చింది. ఆ తల్లి ఆత్మశిల ఎక్కడ ఉందో మనకి తెలిసిపోయింది. బాధపడటం మానేసి ముందా శిలను ఈ గుడి దగ్గరికి ఎలా చేర్చాలో ఆలోచించండి. అందుకు ఏం చేయాలో చెబితే మీరు చెప్పిన విధంగానే చేస్తాను. ఆయన పరిష్వంగం నుంచి అతి బలవంతంగా విడివడుతూ అన్నాడు వెట్టి. అంగన్యాస కరన్యాసపూర్వకంగా ఆ తల్లికి అభిషేకాలు పూజలు జరగాలి. ఆ పూజల్ని చూడటానికి వచ్చే పాములన్నింటికీ ఆహారం నైవేద్యంగా సమర్పించాలి. మేళ తాళాలతో తల్లిని వెనక్కి తీసుకురావాలి. తనలో తను అనుకుంటున్నట్టు పైకే అన్నాడు పిచ్చి పూజారి. ఏదో ఒకటో రెండో మంత్రాల్ని చదివి పొదలో అడ్డదిడ్డంగా పడి ఉన్న ఆ కోలముఖం రాయిని భుజం మీద వేసి తీసుకురమ్మంటాడని అనుకున్న వెట్టికి ఒళ్ళు జలధరించింది. పఠాన్ని పట్టించిన సంగతి బట్టబయలైతే బాజిరెడ్డి ఎలా రియాక్ట్ అవుతాడో తెలియని సమయమది. ఇప్పుడు పఠాన్ పట్టుబడిన ప్రదేశం దగ్గరే ఉన్న ఆ కోలముఖం రాయి గుట్టు బట్టబయలైతే సిచ్యువేషన్ ఎలా ఉంటుందో తెలియదు.
బాజిరెడ్డి మూలకంగానే స్థానభ్రంశం చెందిన ఆ శిల ఇప్పుడు తిరిగి వెనక్కి తీసుకురాబడుతున్నదని తెలిస్తే అతని ఆలోచనలు ఏ విధంగా ఉంటాయి? ఏదో ఒకటి చేసి ఆ ప్రయత్నాన్ని అడ్డుకోకుండా ఉంటాడా? కందిరీగల మాదిరి తన మెదడును అల్లకల్లోలం చేయటం మొదలుపెట్టిన ఆలోచనల్ని అతి ప్రయత్నం మీద అదుముకున్నాడతను. అయ్యా, ఆ బాజిరెడ్డింకా కదిరి ఎస్టేట్కి కాపలా మనిషేనని మీరు మర్చిపోకండి. ఏం చేసినా వాడికి తెలియకుండా చేయాలి. మీరు చెబుతున్న తతంగమంతా ఈ జిల్లా మొత్తానికి తెలిసిపోయే విధంగా ఉంది. దీర్ఘంగా ఆలోచించి చిన్నగా చెప్పాడు. జిల్లా మొత్తానికే కాదు, రాష్ట్రం యావత్తూ తెలిసిపోయినా సరే ఆ తల్లికి నేను చెప్పిన విధంగా ఉపచారాలు జరిపి తీరాలి. వట్టిగా భుజం మీద వేసుకుని తీసుకువస్తానంటే కుదరదు. గట్టిగా మాట్లాడితే ఆ తల్లి మన వెంట రాను కూడా రాదు మొండిగా అన్నాడు పిచ్చి పూజారి. పూర్తిగా కాకపోయినా మూడొంతుల వరకు అర్థమైపోయింది బండోడికి అసలు విషయం. నీతో పాటు ఆ పిచ్చి పొద దగ్గర ఉన్న నాకు కూడా చెప్పకుండా ఇంత పెద్ద విషయం నీ గుండెల్లో దాచిపెట్టుకున్నావా? తన గుండెల మీద చెయ్యి వేసుకుంటూ అడిగాడు. మౌనంగా ఉంటే అతను మరిన్ని మాటలు మాట్లాడతాడని అనుమానం వచ్చింది వెట్టికి. అవన్నీ తర్వాత, ముందు జరగాల్సిందేమిటో చూడండి అన్నాడు తన సంభాషణలోకి అతన్ని కూడా లాగుతూ. నీది రాయుడుపల్లి కదా? మీ నాయన కనులు చిట్లిస్తూ మాట్లాడ్డం మొదలుపెట్టిన పిచ్చి పూజారిని మధ్యలోనే ఆపేశాడు బండోడు. మీరు నన్ను సరిగ్గానే గుర్తుపట్టారు. అన్నయ్యకిక్కడ జరిగినవన్నీ మా నాయనే చెప్పాడు అన్నాడు. అయితే వెళ్ళి పిలుచుకురా. మీ ఊరి రవీంద్రన్ననడిగి డబ్బులు కూడా తీసుకురా. మన తల్లిని మనం వెంటనే వెనక్కి తీసుకురావాలి అన్నాడు పూజారి. అటు తిరిగి ఇటు తిరిగి అతని మాటలు మళ్లీ మొదటికి వచ్చేసరికి మహా చిరాకు వేసింది వెట్టికి. మీకు తోచిందే తప్ప ఎదుటివాళ్లు ఎందుకు చెబుతున్నారో ఏమని చెబుతున్నారో చెవిని వేసుకోవటం లేదు. మీ ప్రోగ్రాముల్ని కొద్ది రోజుల పాటు వాయిదా వేసుకోండి. ఆ బాజిరెడ్డి వ్యవహారం ఏదో ఒక దారిలోకి వస్తే తప్ప మనం చేయగలిగిందేమీ లేదు అంటూ బిగ్గరగా అరిచినంత పనిచేశాడు. అతనంత వైల్డ్గా రియాక్ట్ అవుతాడని అనుకోలేదు పిచ్చి పూజారి. బిక్కమొహం పెట్టేశాడు. ఆ తల్లి ఎక్కడ ఉన్నదో తెలియనంత వరకు ఎలా నడుచుకున్నా ఏమీ కాదు. ఇప్పుడు తెలిసిన తరువాత చూస్తూ కూర్చోవటమంటే మహాపాపం. ఆ తల్లి ఊరుకోదు చిన్న కంఠంతో చెప్పాడు. ఆమె కనిపించింది మీకు కాదు, నాకు. ఏదైనా చేయదలుచుకుంటే నన్ను చేస్తుంది, మిమ్మల్ని చెయ్యదు అన్నాడు వెట్టి.
ఆర్చుకుని తీర్చుకుని నువ్వు తల ఊపే వరకు నన్నేం చేయమంటావు? ఉన్నట్లుండి కోరగా అడిగాడు పూజారి. భజన చేయండి స్వామి. ఏవో చిన్న చిన్న పూజలతో రెండు మూడు కొబ్బరికాయల నైవేద్యంతో ఇక్కడికి తీసుకువచ్చేయవచ్చన్న ఆలోచన నాది. అందుకే మీకు చెప్పాను. తీసుకురావటానికి ఇంత గొడవ చేయాలని ముందుగా తెలిసి ఉంటే పొరపాటును కూడా మీకు చెప్పేవాడిని కాదు అంటూ కూర్చున్న చోటు నుంచి లేచి నిలుచున్నాడు వెట్టి. పోని దారి సరిగ్గా చెప్పు, నేను వెళ్ళి ఒకసారి చూసి వస్తాను తను కూడా నిలబడుతూ అన్నాడు పూజారి. తల అడ్డం తిప్పాడు వెట్టి. మీరీ దారిలో నుంచి మెయిన్ రోడ్డు మీదకి పోయినా కూడా ఆ బాజిరెడ్డికి వార్త వెళ్ళిపోతుంది. మీరు కదలకూడదు అన్నాడు వెట్టి. అప్పుడు కూడా కన్విన్స్ కాలేదా వృద్ధుడు. పెదవులు బిగించి తల అడ్డం తిప్పాడు. అధికమైపోయింది వెట్టి మనసులో అడుగుపెట్టిన అసహనం. ఇందాకట్నుంచి చూస్తున్నాను, ఆ శిలను తీసుకురావటానికి పెద్ద జాతర జరిపించే కార్యక్రమం పెడుతున్నారు. అసలు ఆ శిల గురించి ఎంతమందికి తెలుసు? రహస్యంగా ఉంచవలసిన విషయాన్ని బట్టబయలు చేయటం ఎంతవరకు సబబు? కోపంగా అడిగాడు. అప్పుడు అతను ముఖ్యమైన విషయాన్ని ముక్కు మీద కొట్టినట్టు సూటిగా బయటపెట్టటంతో ఆగిపోయాడు పిచ్చి పూజారి. నువ్వు చెప్పింది నిజమే. ఆ తల్లి ఆత్మశిల వ్యవహారం అందరికీ తెలియకూడదు అని ఒప్పుకున్నాడు. మరి మంత్రాలు తంత్రాలు తాషామర్బాలు దేనికి? అవి కావాలి. సంవత్సరాల తరబడి పూజలు పునస్కారాలు లేకుండా ఆకలితో నకనకలాడిపోతూ ఉంటుందా తల్లి? ఆ మాత్రం ఘనంగా పిలుచుకురాకపోతే మనసు కష్టపెట్టుకుంటుంది. నిజమే. మరి అంత గలాటా జరిగితే ఏమైపోతుందా రాయిగుట్టు? కర్కసంగా అడిగాడు వెట్టి. ఏమీ కాదు. తన గుట్టు ఎలా కాపాడుకోవాలో ఆ తల్లికి తెలుసు. నువ్వు హైరానా పడాల్సిన అవసరం ఎంతమాత్రమూ లేదు. ఎంత చెప్పినా ఏం చెప్పినా అతని ఆలోచనల్లో మార్పు రాదని అర్థమైపోయింది వెట్టికి. ఆల్రైట్, మీరొక పని చేయండి. రాయుడుపల్లి రవీంద్రన్న ఇంటికి పోయి ఆయనతో మాట్లాడి పూజలకు ఏమేమి కావాలో ఆయనతోనే చర్చించండి. ఈ లోపల నేను బాజిరెడ్డికి మబ్బు చేసే పని పూర్తి చేస్తాను. అంతగా అయితే బండి మీద రాయినిక్కడికి తీసుకువచ్చిన తర్వాత మీరు చెప్పినవన్నీ చేయించుదాం అన్నాడు వెట్టి. ఒక్క మాట కూడా మాట్లాడకుండా నిలబడి ఉన్న రవీంద్ర బావమరిది ముఖంలో రకరకాల భావాలు ప్రత్యక్షమయ్యాయి. అన్నయ్య, ఈ పూజారయ్య కంటే వెయ్యి రెట్లు ఎక్కువ పిచ్చి మా బావయ్యకి. ఈయన పోయి చెప్పగానే మా ఊరు ఊరంతా వచ్చేస్తుంది, గొడవలైపోతాయి కంగారుగా అన్నాడు. మరేం పర్వాలేదు, నువ్వు ముందుగా వెళ్ళి మీ అక్కయ్యకి నా మాటగా చెప్పు. నేను కబురు పెట్టేంతవరకు ఎవరూ పొలిమేరల్ని దాటి ఇటుగా రావద్దని చెప్పు. అతనికి మాత్రమే వినబడేటట్లు చెప్పాడు వెట్టి. నేను రాయుడుపల్లి వెళ్ళి వస్తాను అంటూ మెయిన్ రోడ్ మీదకి బయలుదేరబోయిన పూజారయ్యను బలవంతంగా ఆపాడు బండోడు. పిల్ల పెళ్లి సంబంధం మాట్లాడుకోవటానికి నంద్యాల పోయిన రవీంద్రన్న ఇంకా తిరిగి రాలేదు. మీరు రేపు సాయంకాలానికి మా ఊరు రండి అని చెప్పాడు అనునయంగా.
అన్యాయం అబ్బయ్యా, ఇది చాలా అన్యాయం. మాయమైపోయిన నా తల్లి కనిపించిందని చెప్పి నన్ను ఎటూ కదలనివ్వకపోవటం చాలా దారుణం కోపంగా అన్నాడు పూజారి. ఏది ఎప్పుడు జరగాలో అది ఎప్పుడు జరిగి తీరుతుంది. మీరు కంగారుపడి కాళ్లు తొక్కుకోకండి. వెళ్ళి విశ్రాంతి తీసుకోండి అంటూ అతన్ని అతి బలవంతంగా ఆలయం వెనుక భాగంలో ఉన్న అతని ఇంటికేసి నడిపించాడు వెట్టి. అడుగులో అడుగు వేసుకుంటూ అతి నెమ్మదిగా ఆవరణలో నుంచి యువతలికి వచ్చాడు ప్రస్తుత పూజారి. ముసలాడు వెళ్ళిపోయాడా అని అడిగాడు. తల ఊపాడు వెట్టి. చీకట్లు దట్టమైనా కూడా అతన్ని వెంటనే గుర్తుపట్టాడా పూజారి. నీకోసం చాలామంది అదే పనిగా వెతుకులాడుతున్నారు. బళ్ళారి వైపు నుంచి ఎవరో గ్రనైట్ మైన్స్ వాళ్లట. ఆ ముసలాడితో మంతనాలాడి మరీ వెళ్లారు అన్నాడు. చలిజ్వరం వచ్చినంత పనైంది వెట్టికి ఆ మాటల్ని వినగానే. స్వామి, వాళ్ళిప్పుడెక్కడున్నారు? ఎటుకేసిపోయారు? తన మనస్సులోని అలజడిని నేర్పుగా కప్పిపెట్టుకుంటూ అడిగాడు. తెల్లవారుతుండగా వచ్చారు. బహుశా రాయుడుపల్లి వైపే పోయుంటారు అన్నాడతను. తనకేమీ తెలియనట్టు అమాయకంగా కనిపించినా అతను చాలా షార్ప్ అని అవగతమైంది వెట్టికి. మేమిప్పుడు మాట్లాడుకున్నదేమిటో మీకు తెలిసిందా స్వామీ? సూటిగా అడిగేశాడు. వివరంగా వినిపించలేదు. ఆ ముసలాడికెందుకో కోపం వచ్చింది. తగ్గించటానికి మీరు అష్టకష్టాలు పడ్డారు. శబ్దమైతే వినబడింది గాని మాటలు సరిగ్గా అందలేదు అన్నాడతను. గుండెల మీద నుంచి పెద్ద బరువు దిగిపోయినట్టు తేలికగా నిట్టూర్చి బండోడి వైపు తిరిగాడు వెట్టి. వెళ్ళిపోదామన్నయ్యా, ఇప్పటికే చాలా ఆలస్యమైంది అంటూ అతని సమాధానం కోసం ఎదురు చూడకుండా మెయిన్ రోడ్డు మీదికి బయలుదేరాడతను. ఆశ్చర్యంగా చూస్తున్న పూజారికి నమస్కారం చేసి అతన్ని అనుసరించాడు వెట్టి. నువ్వు బండోడితో కలిసి ఇంటికి వెళ్ళిపో, నేను వెనక్కిపోతాను అన్నాడు రవీంద్ర బావమరిదితో. మరాళ్ళెవరో గ్రనేడ్ మైన్సోళ్ళు అంటూ మాట నాపాడా యువకుడు. వాళ్ళు నా కోసం రావటమంటూ జరిగితే ఆపగల శక్తి ఎవరికీ లేదు. బహుశా మీ ఇంటి దగ్గరే కూర్చొని ఉంటారు అన్నాడు వెట్టి. ఏడిచారు. మా అక్కమ్మ చూస్తూ కూర్చోదు, నెత్తులు పగలగొట్టించేస్తుంది చాలా తేలికగా చెప్పాడు యువకుడు.